హాయ్ అండి, ఇవాళ జొన్న అటుకులు వేయించుతున్నాను. ఉప్పు కారం పసుపు అన్నీ వేసి కలిపి చాట్లాగా చేద్దామనేసి వేయించుతున్నాను. మీరు చూస్తారనేసి పెట్టాను. ఇవాళ స్కూల్ లేదు కదండి పిల్లలకు, ఇంట్లో ఉండి ఓ చంపుతున్నారు ఆకలి ఆకలి ఈవినింగ్ అయ్యేసరికి. అందుకనే ఏదో స్నాక్స్ చేయాలి కదా, అందుకనేసి చేస్తున్నాను. మీకు ఇలానే ఉన్నారా పిల్లలు, నా పిల్లల్లాగానే? ఇదేనండి, ఇలా వచ్చేసాయి చిప్స్. చిన్నగా ఉన్నాయి ఆలులు, అందుకని చిన్న చిప్స్ వచ్చినాయిరా. చిన్నగా ఉన్నాయి. ఈసారి పోయినప్పుడు పెద్ద పెద్దవి తీసుకొద్దాము. రావన్నాడు వాడు. ఈరోజు మా వాడు ఎక్స్పెరిమెంట్ చేస్తాడంటండి, చూద్దాం ఎలా చేస్తాడు. అందుకని వీడియో కూడా తీస్తున్నాను, చూద్దాం ఎలా చేస్తాడు. అంతేనండి చాటు. మా అబ్బాయికి చాటు కావాలంట. ఇలా కొన్ని వేసాను, కొన్ని చిప్స్ వేసాను. అంతేనండి, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు గరం మసాలా ఒక పావు టీ స్పూన్ వేసి సాల్ట్ వేసుకోవాలండి. కొత్త ఎక్స్పెరిమెంటు. ఒక పావు స్పూన్ లేండి, ఒక స్పూన్ అనుకోండి, ఎందుకంటే ఇదివరకు వేయలే కదా. అంతా వేసి ఇలా వినండి. నిన్న పల్లీలు ఉప్పు కారం పెట్టేయించానే, అవి అన్నీ వేసి ఇలా కలిపి
దొరికినటివన్నీ వేస్తున్నా మమ్మీ.
చాలా బాగుంటాయి చూడు నాన్న కావాలంటే. ఇది కొంచెం టమోటా, కొంచెం ఉల్లిపాయ. బయట కొనే చాట్ కంటే బాగుంటుంది చూడు టేస్ట్.
చూద్దాం చూద్దాం.
టేస్ట్ చూడు, చాలా బాగుంటుంది. ఒకసారి.
బాగానే ఉంది, చాలా బాగుంది.
అవునా?
ఇంకా బాగుంది.
నిజంగా బాగుంటుంది, నిజంగా బాగుంది కదా. ఇప్పుడు నిమ్మకాయ వండుకొని లాస్ట్లో తినేటప్పుడు చల్లుకోవాలండి, చాలా బాగుంటుంది. అమ్మ చేసింది. నచ్చితే మీరు చేసుకోండి. ఈ వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటానండి, బాయ్.